ఈ వీడియోలో ఘాతాంకాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: 3 పవర్ -4ను ఏ సంఖ్యచే గుణించగా లబ్ధం 729 అవుతుంది? జవాబు: ఈ ప్రశ్నలో 3 పవర్ -4ను ఏ సంఖ్యచే గుణిస్తే లబ్ధం 729 అవుతుంది అని అడిగారు. ఆ గుణించాల్సిన సంఖ్యను పి అని అనుకుందాము. అంటే ఎలా రాయొచ్చు? 3 power -4 into P is equal to 729. ఇప్పుడు 729ని ఘాతాంక రూపంలో వ్యక్తపరుద్దాము. అంటే ఏం చేయాలి? ఎల్సిఎం చేయాలి. 729 3 పెట్టి చేద్దాము. 3 రెళ్ళ 6, 7 మైనస్ 6 అంటే 1 12, 3 నాలుగు 12, 3 మూడుల 9. మళ్ళీ 3 పెట్టి చేద్దాము. 3 ఎనిమిదిలు 24, 3 ఒకట్ల 3. మళ్ళీ 3 పెట్టి చేద్దాము. 3 రెళ్ళ 6, 8 మైనస్ 6 అంటే 2, 21, 3 ఏళ్ళ 21. మళ్ళీ 3 పెట్టి చేద్దాము. 3 తొమ్మిదిలు 27. మళ్ళీ 3 పెట్టి చేద్దాము. 3 మూడుల 9. అంటే ఎంత వచ్చింది? 729 is equal to 3 into 3 into 3 into 3 into 3 into 3. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? ఇక్కడ ఎన్ని మూళ్ళు ఉన్నాయి? 6 మూళ్ళు ఉన్నాయి. అంటే 3 పవర్ 6గా రాయొచ్చు. 3 power -4 into P is equal to 729 అంటే ఏమొచ్చింది? 3 పవర్ 6 వచ్చింది. దాన్ని రాద్దాము, 3 పవర్ 6. ఇప్పుడు 3 పవర్ -4 కింద బై 1 ఉందనుకుందాం. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? 3 పవర్ -4 బై 1 ఇంటూ పి అవుతుంది. ఆర్హెచ్ఎస్ 3 పవర్ 6 అవుతుంది. ఇప్పుడు ఈ 3 పవర్ -4 బై 1ని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేద్దాం. అంటే ఎలా వస్తుందంటే పి is equal to 3 power 6 into 1 by 3 power -4 అవుతుంది. ఇది ఏ రూపంలో ఉంది అంటే 1 బై ఏ పవర్ మైనస్ ఎం రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? ఏ పవర్ ఎం. అంటే ఎలా వస్తుంది? పి is equal to 3 power 6 into 3 power 4. ఇది ఏ రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n. A power m plus n అంటే 3 పవర్ 6 ప్లస్ 4 is equal to 3 power 6 plus 4 అంటే దాని విలువ 10.
మనకి p విలువ 3 పవర్ 10 వచ్చింది. అంటే దాని అర్థం ఏంటి? 3 పవర్ మైనస్ 4ని 3 పవర్ 10 చే గుణించగా లబ్ధం 729 అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 5 పవర్ 6 ఇంటూ 5 పవర్ 2x is equal to 5 power 10 అయితే x విలువను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో x విలువను కనుక్కోమన్నారు. 5 పవర్ 6 ఇంటూ 5 పవర్ 2x is equal to 5 power 10. ఇక్కడ LHS ఏమవుతుంది? 5 పవర్ 6 ఇంటూ 5 పవర్ 2x అవుతుంది. RHS 5 power 10 అవుతుంది. ఇప్పుడు LHSని చూసినట్లయితే అది ఏ రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n. A power m plus n అంటే 5 పవర్ 6 ప్లస్ 2x is equal to 5 power 10. ఇప్పుడు LHSని చూసినట్లయితే ఇక్కడ భూమి ఏమవుతుంది? భూమి is equal to 5 అవుతుంది. ఘాతాంకం is equal to 6 plus 2x అవుతుంది. అలాగే RHSని చూసినట్లయితే భూమి ఏమవుతుంది? భూమి is equal to 5 అవుతుంది. ఘాతాంకం is equal to 10 అవుతుంది. LHS మరియు RHSలో భూములు సమానమయ్యాయి. అంటే ఘాతాంకాలు కూడా సమానమవుతాయి. అంటే ఎలా రాయొచ్చు? 6 ప్లస్ 2x is equal to 10. ఇప్పుడు ఈ 6ని LHS నుంచి RHSకు పక్షాంతరం చేస్తే మైనస్ 6 అవుతుంది. అంటే 2x is equal to 10 minus 6. 2x is equal to 10 minus 6 అంటే దాని విలువ 4. ఇప్పుడు ఈ రెండుని LHS నుంచి RHSకు పక్షాంతరం చేస్తే ఇంటూ 1/2 అవుతుంది. అంటే x is equal to 4 into 1/2. 2 4లో 2 సార్లు పోతుంది. అంటే x విలువ ఎంత వచ్చింది? x is equal to 2. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.